ఈ btech ravi అనేవాడు ఎవడైతే ఉన్నాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటెస్ట్ చేసినాడు. ఈ మనిషి Pulivendula voter, Pulivendula rural voter కాదు. ఈ btech ravi అనేవాడు పులివెందుల ఓటర్, పులివెందుల రూరల్ ఓటర్ కాకపోయినా కూడా తాను కూడా కనంపల్లిలో తిష్ట వేసి దౌర్జన్యం చేసినాడు. పోలింగ్ బూతులకు వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు వెళితే వారిపై దాడులు చేసి వారిని కొట్టి ఏజెంట్ ఫాములు లాక్కోవడం, చించేయడం. ఓటర్లు ఎవరైనా ఓటింగ్ చేయడానికి పోతే వారి ఓటర్ స్లిప్పులు లాక్కోవడం, లాక్కొని వాళ్ళని వెనక్కి పంపించేసేయడం, ఆ ఓటర్ స్లిప్ వీళ్ళు తీసుకొని పోయి వీళ్ళు ఓట్లు వేయడం. వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు లోపలికి వెళ్లకుండానే, వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు లేకుండానే ఈ పోలింగ్ జరిగింది. ఎవరైనా బూత్ వైపుకు వచ్చిన వారు వైఎస్ఆర్సీపీ ఓటర్ అయినా, న్యూట్రల్ ఓటర్ అయినా టీడీపీ గ్యాంగులు వారిని అడ్డుకోవడం, బెదిరించడం, భయపెట్టడం, ఓటర్ స్లిప్పులు తీసుకోవడం, లాక్కుని వాళ్ళని పంపించేసేయడం. ఖచ్చితంగా టీడీపీకి ఓటేసే టీడీపీ వాడైతేనే లోపలికి పోతాడు. ఇలా ఓట్లేసిన ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఒకసారి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లు వేసినారు, ఏ రకంగా ఇది జరిగింది అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు. ఒకసారి చూడండి ఒకసారి, ఇది బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫోటో చూడండి ఒకసారి. కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబులో పెట్టుకుని ఉన్నాడు చూసినావా, ఆయన కలెక్టర్, ఆయన పేరు శ్రీధర్, చెరుకూరి శ్రీధర్, ఆయన కలెక్టర్. ఆయన సమక్షంలోనే ఆ ఫోటోలో కనపడుతున్నారు చూసినావా, వాళ్ళు దొంగోట్లు వేస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు, సందీప్ కుమార్ అనే ఒకడు. వాళ్ళకు సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి. ఆ ఫోటో కూడా చూపించు. అది అది జమ్మలమడుగుకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా.
వాళ్ళు అసలు రీపోలింగ్ కావాలని అడిగినదే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పుడు రీపోలింగ్ వచ్చి రీపోలింగ్ చేసేటప్పుడు సడన్గా అవినాష్ రెడ్డి గారు మేము ఆ తర్వాత ఎలక్షన్ మనం బాయ్కాట్ చేస్తున్నామని చెప్తాడు. అసలు రీపోలింగ్ కావాలని అడగడమే ఎవరు చెప్పిరి? రీపోలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బాయ్కాట్ చేయడం ఎవరు చెప్పిరి? వాళ్ళు చెప్పేదంట మొత్తం 15 బూతులు ఆ తర్వాత రీపోలింగ్ అయితే చేస్తామని ఆ తర్వాత ఒక కొత్త వాదన చెప్తున్నారు. నిజంగా మీ దాంట్లో న్యాయం ఉండి, నిజంగా అవకతవకలు జరిగి ఉండి 15 బూతులు మళ్ళీ రీపోలింగ్కి వచ్చినా ఇప్పుడు పెట్టిన 2 బూతులు అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా. ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్ ప్రాసెస్ జరగాలి కదా. మీకు నిజంగా ప్రజాస్వామ్యం పట్ల కానీ, తర్వాత మీ పార్టీ పట్ల కానీ విశ్వాసము, మీ ప్రజల పట్ల ఏదన్నా ఉంటే ఈ 2 బూతులు అయితే ఎలక్షన్స్లో పాల్గొనాలి కదా. ఈ 2 బూతుల ఎలక్షన్ నువ్వు ఎందుకు బాయ్కాట్ చేస్తున్నావు? మీకు క్లియర్గా తెలుసు, ప్రజలు ఓటేస్తే మీరు ఓడిపోతారు. దానికి ఇప్పుడు మీరు క్లియర్గా మీరు కానీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి. రీపోలింగ్ కావాలనింది వాళ్ళే, ఇప్పుడు 2 పెట్టినారు, వాటిలో మీరు పాల్గొనకుండా మీరు బాయ్కాట్ చేసి పారిపోతున్నారంటే దాని అర్థం ప్రజలు మీ వైపు లేరనేదే. ఒకవేళ మీరు అనుకున్నట్టు నిజంగా అన్ని రీపోలింగ్కి వచ్చినా ఈ 2 అయితే మళ్ళీ తర్వాత రీపోలింగ్కి ఏం రావు కదా. ఇవి రీపోలింగ్కి వచ్చినట్టు మళ్ళీ రావు, ఒకవేళ వస్తే మళ్ళీ 12 వచ్చేటే. ఈ 2 కూడా బాయ్కాట్ చేస్తారంటే ఇది నిస్సిగ్గుగా మీ పారిపోవడమే, ప్రజలు మీ వైపు లేరనేది వాస్తవం. కాబట్టి దాన్ని తప్పించుకునేదానికి ఈరోజు వీళ్ళు బాయ్కాట్ చేయడం జరిగింది.
మన నిన్నటి రోజున జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఎంత ప్రశాంతంగా జరిగిందో మరి అందరికీ తెలుసు. మరి వైసీపీ పార్టీ వాళ్ళ ఓటమికి ఏ విధంగా ఓటమిని అంగీకరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాననే విషయం మన అందరికీ తెలుసు. మరి నిన్నటి రోజున ఉదయం 7 గంటలకే 15 బూతుల్లోనూ పోలింగ్ స్టార్ట్ అయింది. మరి వాళ్ళు ఏజెంట్లు రానిలేదు, మా వాళ్ళని రాలేదని నిన్న 10 గంటలకో 8 గంటలకో అవినాష్ రెడ్డి గారు మేము ఎన్నికలు బహిష్కరిస్తున్నామని చెప్పచ్చు. నిన్న సాయంకాలం వాళ్ళంతా ఫీడ్బ్యాక్ తీసుకొని ఎక్కడికక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని మాకు ఓట్లు పడలేదు, ఇంకా పడవు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టి ప్రజలు మనం పెట్టిన ఇబ్బందులు ప్రజలకు తెలుసు కాబట్టి మనకు ఓటు వేయలేదని క్లారిటీ తీసుకున్న తర్వాత మరి అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రీపోల్ కావాలా అన్నారు. మరి రీపోల్ అడిగింది వారు, రీపోల్ మరి ఈరోజు రెండు మరి ఎలక్షన్ కమిషను అన్ని బూతులు చూసి మరి రీపోల్కి ఏమన్నా దానికి వాళ్ళకి చేయాలనిపించినవి వాళ్ళు కావాలన్నారు కాబట్టి రీపోల్ రెండు బూతుల్లో పెట్టాం. మరి ఈరోజు మళ్ళీ అవినాష్ రెడ్డి గారు మేము రీపోల్కి బైకాట్ చేస్తున్నామన్నారు. మేము ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, ప్రజలు కూడా అదే విధంగా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రోజు ఇందాక btech ravi గారు చెప్పినట్లు ఈ 15 బూతుల్లోనూ మీరు అడిగారు, 2 బూతులు రీపోల్ జరుగుతుంది, మళ్ళీ దీన్ని అయితే పెట్టరు కదా, మరి ఎందుకు మీరు దీన్ని బైకాట్ చేస్తున్నారు? ప్రజలే మిమ్మల్ని బహిష్కరించేశారు అన్న విషయం మీకు తెలుస్తుంది. మీ డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో మీకు అలవాటే. ఈరోజు ఆ నెపాన్ని పోలీసుల మీద అంటారు, ఎలక్షన్ కమిషన్ అంటారు, తెలుగుదేశం పార్టీ వారి పైన అంటారు, రేపొద్దున పత్రికా విలేకరుల పైన కూడా అంటారు. వారు ఎవరిని వదలటంలా, వాళ్ళ ఓటమిని వాళ్ళు అంగీకరించడం లేదు. ఓటమిని అంగీకరించడం గతంలో కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ప్రజలు ఓడిస్తే ప్రజల వెన్నుపోటు దినోత్సవంగా కూడా ప్రకటించారు, మనం అందరం చూసాం. మేం తెలియజేసేది ఒకటే, ప్రజలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని కోరుకున్నారు. గతంలో ఇక్కడ రాజారెడ్డి పరిపాలన జరిగింది, రాజారెడ్డి రాజ్యాంగంలో పరిపాలన జరిగింది. మాకు రాజారెడ్డి పరిపాలనతో అంబేద్కర్ రాజ్యాంగం కావాలను సహృదయంతో సమయస్ఫూర్తితో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి లతారెడ్డి గారికి ఓటేసి వేయించి గెలిపిస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు నీతులు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా అసలు ఎవరు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. మీడియాలో చెప్పారు పోలీసులు, అవినాష్ రెడ్డి గారు పోలీసులను మమ్మల్ని, పోలీసులను టీడీపీ వాళ్ళు మమ్మల్ని నా ఏజెంట్ ఫారాలు లేదండి. మేమేకైనా ఎలక్షన్ వన్ సైడ్గా చేసుకోవాలనుకుంటే ఒంటిమిట్టిలో 11 నామినేషన్లు పడేటివి కాదు, ఇక్కడ 11 నామినేషన్లు పడేటివి కాదు. మాకు రాజారెడ్డి పరిపాలన వాళ్ళు గతంలో అలాగే చేశారు రాజారెడ్డి రాజ్యాంగంలో. మేము క్లియర్ కట్గా మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని, చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యం ఎలా విధంగా కాపాడుతారో మీకు అందరికీ తెలుసు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎన్నికలు నడిపాం. అది ప్రజలకు, మాకు, అందరికీ, మీకు అందరికీ తెలుసు అన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఎలక్షన్ కమిషన్ ఈరోజు 2 బూతుల్లో ఎలక్షన్ రీపోలింగ్కి అనుమతిచ్చారు. రీపోలింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. మరి వాళ్ళకి వేసే వాళ్ళు ఓట్లు వాళ్ళకి ఏనివ్వండి, మాకేసే ఓట్లు మాకు ఏమని ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. రానా.
పులివెందులలో ఇంతవరకు దుర్మార్గమైన, అవినీతిమైన, భయంకరమైన, వాళ్ళ ఇష్టానుసారమైన అన్నదమ్ముల ఆలోచనతో ఆ ఎలక్షన్లు, నిన్న జరిగిన ఎలక్షన్లు జరగలేదని వాళ్లకు అటు ఎలక్షన్ కమిషన్ పైన, ఇటు మా పైన, పోలీస్ పైన, రెవెన్యూ యంత్రాంగం పైన దుష్ట పన్నాగం, కుట్రపూరితం. వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందంటే మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పే మాట, వివేకానంద రెడ్డిని ఓపెన్గా క్లియర్గా రాత్రిపూట నరికి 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 చంపి వాళ్ళ కళ్ళ ముందర కడుగుతుంటే కూడా మా మీద దోషం దోసిన వాళ్ళు, కోడి కత్తి కేసు డ్రామా అనేవాళ్ళు, కనురెప్ప డ్రామా, సొంత చెల్లెళ్ళు ముత్తుకుంటున్నా కూడా కనికరింపు కూడా లేని వాళ్ళు, రాక్షస పాలన చేసేవాళ్ళు, అప్పులమయం చేసిన వాళ్ళు, తప్పులమయంలో కూడిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు? రాక్షసులు కూడా బాధపడతారు వీళ్ళ యొక్క ప్రవర్తన చూసి. నిన్న శాంతియుతంగా అసలు వాళ్ళు ఏ 11 నామినేషన్లు పడినప్పుడే తెలుసు ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుగుతున్నాయని. ప్రొద్దున్నే మాది పెద్ద సామ్రాజ్యం అన్నారు కదా, మీరందరూ ఉన్నారు కదా, రావచ్చు కదా. ఏ ఊర్లో కూడా ఎవరిని లాగినారు, ఎవరిని గుంజినారు, ఎందుకు వాళ్ళ యొక్క ఆలోచన? అసలు ఒక ఎప్పుడో శ్రీశ్రీ రాసిన పాట ఉంది, ఉందిలే మంచి కాలం ముందు ముందు రాని. బ్రహ్మాండమైన పాలన జరుగుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో. ఈ నిన్న కూడా ఒకటి సెమీ కండక్టర్ మన ముఖ్యంగా రాయలసీమకు శాంక్షన్ అయింది, 4 రాష్ట్రాల్లో ఒకటి. అసలు అతను ఎటువంటి క్యారెక్టర్ అంటే, రాష్ట్రం 25 లక్షల ఇండ్లు ఇస్తే రాష్ట్రానికి కేంద్రం ఒక్క ఇండ్లు కట్టకుండా ఈ ముఖ్యంగా ఈ 10,600 ఓట్ల ఏరియాలో దొంగ బిల్లులు చేసుకున్నారు. కరెంటు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ను సర్వనాశనం చేసినాడు, పోలవరాన్ని సర్వనాశనం చేసినాడు, అమరావతి సర్వనాశనం చేసినాడు, రైల్వే జోను ఇదో తెస్తా అదో తెస్తానని పట్టించుకోలే. అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీగా ఉన్న డబ్బులు ఇప్పించినాడా, గుంతలు ఏమన్నా పుడిచాడా, ఇష్టం వచ్చేట్టు ఇసుక అమ్మినాడు, ఇష్టం వచ్చేట్టు దొంగసారి అమ్మినాడు,
గంజాయి
ఇష్టం వచ్చినట్టు ప్రతి దాంట్లో అంగడి పెట్టుకున్నాడు. ఆయన సారు పెద్ద మార్కెట్ పెడితే అవినాష్ రెడ్డి వాళ్ళు రెండో మార్కెటు, ఇంకా చిన్నోళ్ళందరూ చిల్లర మార్కెటు. ఎవరి కొద్దీ వాళ్ళు పాడా నిధులు దుర్వినియోగం, బిల్లులు ఇవ్వలేకపోయినారు.
గంజాయి.
ఇటువంటి చెత్త క్యారెక్టర్ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్లను మళ్ళీ ఈరోజు ఏందో బాయ్కాట్ అంట. పడండి, బావిలో పడి సావండి, బాయ్కాట్ కాదు బావిలో పడి సావండి, మాకేం అభ్యంతరం లే. ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడేదానికోసం చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచన, నాలుగోసారి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రాన్ని ఏపీని ఐపీని చేసిన ఘనత జగన్ది. ఈ రాష్ట్రాన్ని విఐపి చేయబోయేది సిబిఎన్. జగన్ ఐపీ పెట్టినాడు, సిబిఎన్ ప్లస్ దీన్ని విఐపిగా చేయబోతున్నాడు మోడీ గారి సహకారంతో. ప్రపంచంలో 4వ స్థానం, ఎక్కడ చూసినా నేషనల్ హైవేలు, సీపోర్ట్లు. మనది కూడా కడప నైట్ ల్యాండింగ్ కూడా స్టార్ట్ అయింది. కొత్త విమానాలు రాబోతున్నాయి. 150 వందే భారత్ రైళ్లు, మనకు 20 సీపోర్ట్లు, 9 ఎయిర్పోర్ట్లు ఎలా వస్తున్నాయి? ఇప్పటికే 75,000 కోట్లతో ఈ రాష్ట్రంలో 7,000 కిలోమీటర్లు, అందులో కడప జిల్లాలో 1000 కిలోమీటర్లు. అదే కాకుండా 25 లక్షల ఇల్లు కట్టి తీరుతాం. ఆయన పేరు పెట్టుకున్నాడు జగనన్న కాలనీ అని. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పెట్టినాడు, అరటి చీని ఇబ్బంది పెట్టినాడు, డ్రిప్ ఇరిగేషన్ కొంప ముంచినాడు. ఇటువంటి క్యారెక్టర్ పోయింది. మేము మంచి పని చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకందరినీ టెలికాన్ఫరెన్స్ తీసుకొని చెప్పినాడు, వాళ్ళకు హామీ ఇవ్వండి, ఏ యొక్క హామీని 100 రోజుల్లో పూర్తి చేస్తామని. కాబట్టి నమ్మినారు, ఓట్లేస్తారని ఎప్పుడు అత్యంత పిసినారు జగన్ రెడ్డి. నేను గతంలో చెప్పిన, డబ్బు కూడా తీయనోడు తీసినాడు, ఎంత కావాలంటే అంత తీసినాడు, అందరికీ పంచినాడు, పంచరైనాడు, పంచినాడు, పంచరైనాడు. ఇటువంటి క్యారెక్టర్ ఈ జగన్ రెడ్డిని ఎవ్వరు ఒప్పుకోరు. రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మా రవిరెడ్డి రేపు కంటెస్ట్ చేసే పరిస్థితుల్లో కూడా అనుకూలతగా మారుస్తాం. ఈ యొక్క పులివెందులకు మా చేతనైతే మేమందరం కూటమి తరపున చెప్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా పులివెందుల ప్రజలను చాలా వాళ్ళు ఇష్టం వచ్చిన పాలనలో తీసుకుపోయినారు. మహా అంటే ఒక 100 మందో 200 మందో వాళ్ళకి అనుయాయులు మాత్రమే బాగుపడినారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టినారు. కారణం మీకే అందరూ, మీరు కూడా దాంట్లో సాక్షులే. దొంగ బిల్లులు చేసుకున్నారు పాడా ఫండ్స్. నాకు బీహార్లో ఉండేదంట గతంలో ఒక సబ్స్టేషన్ అంటే సబ్స్టేషన్ ఉండదు, అకౌంట్ ఉంటుంది, డబ్బు రిలీజ్ అయింటుంది, సబ్స్టేషనే ఉండదు. ఇక్కడ రోడ్లు వేయకుండా వేసినట్టు ఎన్నెన్ని బిల్లులు చేసుకున్నారు. ఎక్కడ పోయినా మీ పాడా ఫండ్స్ పోతే, నేను మొన్న ఈ కొత్తపల్లికి పోతే రోడ్డు ఏమి ఇది అని అడిగినా, సార్ ఎప్పుడో వేసిన రోడ్డు కానీ బిల్లు అయింది. ఎర్రబల్ల చెరువుకు సిగ్గులే మీకు, పుట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కునా అని చెరువుకు నీళ్ళు ఇప్పించలేని పరిస్థితి. పక్కనే 14వ కిలోమీటర్లు జీవో కూడా ఇప్పించబోతున్నాం. ప్రజాస్వామ్యాన్ని దరిద్రంగా మర్డర్ చేసినారు వివేకానంద రెడ్డి మాదిరి. మేము ప్రజాస్వామ్యాన్ని పద్ధతిలో పరిగెత్తిస్తున్నాం.